దాసు నమస్తే బా. అంటే తోటలతో మాట్లాడబా, మాట్లాడే చెప్పారా ఫస్ట్? ఇలా లేదు, జెర్సీ లేదు.
రెడ్డి గారు ఇక్కడ చూసి వేయండి.
కొద్ది ఇట్లా
ఇ- ఇక్కడ వేయండి.
ఫోన్ ఫోన్ చేయి ఎద్దులు రెడీ.
వేయండి రెడీ.
తొంభై మూడు నూట నలభై.
పని చేయండి ఏదన్నా ఒకటి.
అదేవిధంగా ప్రతాప్ శ్రీకాంత్ గారు, రామూర్తి మిన్నప్ప గారు, జగదీష్ గారు, విరూపాక్ష రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, మురళీకృష్ణారెడ్డి గారు, కేశన్న గారు, దేవదాస్ గారు, ముగుతి ఈరన్నగౌడ్ గారు, రైస్ మిల్ నారాయణ రెడ్డి గారు, బ్రహ్మానంద రెడ్డి గారు, గుర్రాజ్ దేశాయ్ గారు, గోపాల్ గారు, ఎస్ కాసిం అలీ గారు, వెంకట్రామరెడ్డి గారు, డాక్టర్ ఈరన్న నాగల్దిన వాస్తవ్యులు, పావులూరు నరసింహారావు గారు, బీజేపీ నరసింహులు గారు, దాదా సాహెబ్ గారు అందరూ కూడా పూజా కార్యక్రమం జయప్రదం కావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
పైన పైన
మన సైడ్ సైడ్.
సార్ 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 లేదు లేదు తెలుసు వచ్చినారు పూజ కార్యక్రమం చేస్తున్నారు.
ఉండరా పూజ చేయండి. నేను వారికి చెప్పాను.
ఎలక్ట్రీషియన్ బేస్ పెంచాలా దీనికి? ఎలక్ట్రీషియన్ లేచుడు, బేస్ లేచుడు. హలో.
కానా?
స్మారకార్థం
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీల
బివి జగనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఎమ్మిగనూరు రైతు సంఘం కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో గొప్ప అంతర్రాష్ట్ర ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమం రెండో రోజు
చూసుకో ఏదన్నా.
రెండో రోజు ఆరు పళ్ళ విభాగానికి మరి కూడా నిర్వహిస్తున్నటువంటి
ఆరు పళ్ళ విభాగం నిర్వహిస్తున్న కమిటీ సభ్యులు.
ఓకే.
మరి ఆరు పళ్ళ విభాగం.
ఆ.